హాయ్ ఫ్రెండ్స్, అందరికీ బాగున్నారండి? మేమైతే శుక్రవారం రోజు మహంకాళి అమ్మవారికి 3 రోజుల ముందు, అంటే సండే 13 తారీఖు మహంకాళి అమ్మవారికి బోనాలండి. శుక్రవారం రోజు అయితే నేను ముందుగా 3 రోజుల ముందు నుంచే అమ్మవారికి జాతర స్టార్ట్ అవుతుంది కాబట్టి శుక్రవారం రోజు సాయంత్రం ఈ విధంగా అయితే వడబియ్యం కలుపుకొని మా సార్ నేను వెళ్తామండి. మా ఆడపడుచు వాళ్ళు కూడా ఇక్కడే ఉంటారు. వాళ్ళిద్దరు మేమిద్దరము అక్కడ గుడి దగ్గర ఇంకెవరైనా ఉంటే ఐదుగురం కలిసి వడబియ్యం అయితే నింపి వస్తానండి. అమ్మవారికి అయితే నిండుగా అన్ని చీరే, గాజులు, పువ్వులు, పండ్లు, ఈ సీజన్లో ఏం పండుతాయో ఆ సీజన్లో సంబంధించిన పళ్ళు, జామ పళ్ళు అయితే తీసుకెళ్ళినానండి. ఈ విధంగా వడబియ్యము నిండుగా అన్నీ కలుపుకొని రెడీ చేసి పెట్టుకుంటున్నాను. మా సారు పక్కకి నిమ్మకాయలు అయితే 21 అయినా 18 అన్నా మాల తయారు చేశాడు. నిమ్మకాయ దండలు మహంకాళి అమ్మవారికి నిమ్మకాయల దండ కూడా ప్రతి ఇయరు నేను తెప్పించి ఇలా మాలలాగా రెడీ చేసి వేస్తానండి. ఇంకా పచ్చ కలర్ చీర అయినా, పసుపు కలర్ అయినా, ఆకుపచ్చ కలర్, రెడ్ కలర్ అయినా ఇలా ఒక చీర తీసుకుంటాను. మామూలు రేటుదైనా సరే తీసుకుంటానండి. అంటే అది అమ్మవారికే వెళ్తుంది, మళ్ళీ మనకి ఇవ్వరు. ఈ విధంగా అన్నీ నిండుగా తీసుకుని వెళ్ళి ఈవినింగ్ టైంలో వడిబియ్యం అయితే నింపేయడానికి వెళ్తున్నామండి, రెడీ అవుతున్నాము. ఫ్రెండ్స్ అందరైతే స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. కొన్ని కారణాల వల్ల నేను అసలుకి యాక్చువల్గా 13 తారీఖు బోనాలు వెళ్ళినాయి, అయిపోయినాయి. కానీ నాకు లేట్ అయిపోయింది వీడియో అప్లోడ్ చేయడానికి. ఫ్రెండ్స్ అయితే అందరూ చూడండి, లేటుగా వీడియోని అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా బోనాలు వెళ్ళిన వీడియో కూడా నేను పెడతానండి. అంటే సండే రోజు బోనాలు అయితే శుక్రవారం రోజు ముందుగా ఎందుకు వడి బియ్యం పోస్తానంటే, అమ్మవారి దగ్గర 3 రోజుల ముందు వడి బియ్యం పోస్తే అమ్మవారి దగ్గరనే వడి నింపనిస్తారు. సండే రోజు అయితే చాలా బోనాలు తీసి ఉంటారు కాబట్టి ఆ రోజు కుదరదు. ఇంకా అంటే అమ్మవారి గర్భగుడిలో పోయనియ్యరు బియ్యము, వెనకాల ప్లేస్ ఉంటుంది, చెట్టు వెనకాల పోయాలి. కాబట్టి నేను ఎప్పుడైనా ముందుగానే వడి బియ్యం నింపేసి వస్తా శుక్రవారం అమ్మవారికి. ముందు వెళ్తుంది మా ఆడపడుచు, నేను ఇద్దరం వెళ్తున్నామండి. ఇంకా వడి బియ్యం ఇలా అనుకొని వెళ్తాం మా ఆడపడుచు నేను, తను మా ఆడపడుచు, మా అన్నయ్య, ఇంకా ఇద్దరం కలిసి వడి బియ్యము అమ్మవారికి అయితే నింపేస్తున్నామండి. ఈ విధంగా స్కిప్ చేయకుండా ఫ్రెండ్స్ అందరు చూడండి, కామెంట్ చేయండి అండ్ షేర్ చేయండి. మహంకాళి అమ్మవారికి అయితే వడి బియ్యము నింపేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, అందరైతే తప్పకుండా చూడండి, ఒక లైక్ ఇవ్వండి, ఇంకా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి చేసుకుని వాళ్ళు. ఇంకా thank you అండి, అందరు చాలా మంచిగా అందరు సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా వీడియో మొత్తం చూసి ఇంకా అందరూ నాకు ఇంకా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఈ విధంగా ఫస్ట్ ఎప్పుడైనా అమ్మవారికి ఒక కొంగు ముసుగు వేసుకొని అమ్మవారికి ఇలా వడి బియ్యం నింపాలంట. మేము ఈ విధంగా చేసుకుంటాం మా సైడు. అక్కడ మా ఆడపడుచు వాళ్ళు నింపుతున్నారు, ఇక్కడ మేము నింపుతున్నాము. మీ సైడ్ కూడా ఇలాగనే అమ్మవారికి నింపుతారా అండి? అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సంప్రదాయం ఉంటుంది కదా, ఆ విధంగా నేను అనుకుంటున్నాను. ఇలా ఈ విధంగా అయితే మేము వడి బియ్యం మా సంప్రదాయపరంగా అయితే నేను ప్రతి ఇయరు మహంకాళి అమ్మవారికి ముందుగానే 3 రోజుల ముందుగానే ఇలా బియ్యం పోసి వస్తామండి. ఐదుగురము ఇలా నింపేసి వస్తాను. సండే రోజు బోనం తీసే వీడియో కూడా మీకు షేర్ చేస్తాను, అందరు తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. నాకు ఇంకా కొంగు నిలబడట్లేదని ఇంకా కొంగు వేసుకోకుండా పోసేసాను. ఈ విధంగా అయితే మా సారు, నేను, మా అన్నయ్య, మా ఆడపడుచు అందరం అయితే వడి బియ్యం నింపేసి వచ్చినామండి. అందరు తప్పకుండా వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. Thank you for watching అండి. Thank you.